ఎందుకు? నా దేవుడు ద్వారం ఓపెన్ చేయవాడై ఉన్నాడు. భూలోకం మీద నువ్వు ఏదైతే విప్పుతావో పరలోకంలో విప్పడానికి రెడీగా ఉన్నాడట యేసయ్య.
హల్లెలూయా.
నువ్వేదైతే బంధిస్తావో దాన్ని పరలోకంలో బంధించడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. ఎందుకు? అధికారం ఇచ్చాడు, సర్వాధికారము. శత్రువు బలవంతుల మీద నీకు అధికారం ఉంది తెలుసా నీకు? ఏమంతమ్మా, చేతకానోళ్ళం కాదు మనం. ఏంటి ఇది లేదు అది లేదు, నీకు నాకు అది కుదరదు, అది సెట్ కాని మాట. అది నువ్వెవరో తెలుసా? నిజదేవుని బిడ్డవై ఉన్నావు.
హల్లెలూయా.
నిజదేవుని కుమారుడవై ఉన్నప్పుడు నాకేది నా వల్ల కాదు అనడానికి లేదు. నా దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన బిడ్డ ఉన్నటువంటి నీకు కూడా సమస్తము కూడా సాధ్యమే.
సాధ్యమే. అవును.
ఆ వరాన్ని, ఆ ఫలాన్ని దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడు. ఎలా ఉన్నాడంట దేవుడు? గొర్రె ద్వారమునై ఉన్నాడంట. గొర్రెలు పోయి ద్వారముగా ఉన్నాడంట. పరలోకానికి మనల్ని చేర్చడానికి ఆయన ద్వారముగా మన ముందు మనకే నిలబడి ఉన్నాడు. ఇంకా చూసిన